Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ సమ్మర్లో కూల్ కూల్గా తాగే గ్రేప్ జ్యూస్ని చేసుకుంటున్నాము. So let start. ముందుగా గ్రేప్స్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న గ్రేప్స్ని జ్యూసర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫుల్ చిల్డ్ వాటర్ని వేసేసుకోవాలి, ఒక వన్ గ్లాస్ వరకు. అలాగే చిటికెడు సాల్ట్, ఒక వన్ స్పూన్ షుగర్, ఇంకా ఒక four to five mint leaves, అలాగే ఒక వన్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా వేసేసుకోవాలి. ఒక four to five ice cubes కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టేసిన జ్యూస్ని ఇప్పుడు మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, మనకి జ్యూస్ మొత్తం ఫిల్టర్ అయిపోయింది. సో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకుందాము. నేను ఇక్కడ సర్వింగ్ కోసం టూ గ్లాసెస్ తీసుకుని టూ గ్రేప్స్ని చిన్న చిన్న ముక్కలుగా డెకోర్ చేసుకున్నాను. ఇప్పుడు జ్యూస్ని గ్లాసెస్లోకి వేసేసుకుని ఒక త్రీ ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. అలాగే లాస్ట్లో మింట్ లీవ్స్తో కనుక గార్నిష్ చేసేసుకుంటే కూల్ కూల్గా ఉండే మనకి గ్రేప్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మనం మింట్ లీవ్స్ వేసుకోవడం వల్ల జ్యూస్ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి సమ్మర్లో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.